నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ.
మురళి గారు, ఇవాళ రేపు మనం చూసుకుంటే యాంగ్జైటీ అనేది చాలా మందికి ఉందండి. యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ మానసిక రుగ్మతులు ఇదే అది అని ఏం కాదు. ఒక్కొక్కసారి all of a sudden heart rate పెరిగిపోతుంది, గుండె దడదడ దడదడలాడుతుంది, పాల్పిటేషన్స్ వచ్చేస్తుంటాయి. అసలు ఎందువలన వస్తుంది అది?
డిప్రెషన్ కూడా.
డిప్రెషన్ ఇక మస్ట్. అది డిప్రెషన్ లేనివాడు ఉన్నాడంటే నిజంగా అబ్బా అదృష్టవంతుడు అని చెప్పాలి. ఈ డిప్రెషన్ లేనివాడు అదృష్టవంతుడు, అప్పు లేనివాడు అదృష్టవంతుడు.
అవును.
ఈ కలియుగం డెఫినెట్లీ. ఇంకే సమస్యలున్నా పర్వాలేదు, కానీ ఇవి రెండు మాత్రం ఉండదు.
డిప్రెషన్ ఉంటే అసలు నిద్రే పట్టదు రాత్రి.
ఇవి రెండు మొగుడు పెళ్ళాల్లాగా. అప్పులుంటే డిప్రెషన్, డిప్రెషన్ ఉంటే అప్పులు.
అవును.
సో ఈ రెండు కూడా డెఫినెట్ గా ఇబ్బంది పెడుతున్నాయి. సార్, అప్పుల గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడే మైత్రేయ ముహూర్తాన్ని చాలా వైభవంగా మీరు చెప్తూ ఉన్నారు. ఇక ఈ యాంగ్జైటీ విషయం గురించి చెప్పండి. చిన్నపిల్లల్లో కూడా ఉంది యాంగ్జైటీ. దీని నుంచి బయటపడాలి అని అంటే ఏంటి మార్గం, ఏంటి? ఏం చేసినా అవ్వట్లేదు అంటే ఇంకా జటిలంగా ఉంది సమస్య, ఏం చేయమంటారు?
తప్పకుండా తల్లి. ఎక్కువగా కూడా చంద్రునికి సంబంధించి కానీ లేదా శని అండ్ చంద్రుడు కలిసి ఉన్న ఈరోజు మార్నింగ్ ఒక కాల్ మాట్లాడాను. గురువుగారు నేను అసలు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసేటువంటి ఆలోచన వచ్చింది అన్నాడు. ఓకే, ఈ ఆలోచన రావడానికి నువ్వు అన్నావు ఒప్పుకుంటా అని చెప్పి 22 నిమిషాలు మాట్లాడాను. 22 నిమిషాలు ఏం మాట్లాడా అంటే 2012 నుండి 2019 వరకు నీకున్నటువంటి పీరియడ్ ఏదైతే ఉందో ఎంత బాగుంది, ఇది ఇందులో ఇది జరిగింది, ఇందులో ఇది అవును, ఇది జరిగింది, అవునా కదా, అవును గురు, అవును గురు, మరి బాగుంది కదా, ఏదో ఒక 6 నెలలు బాగాలేంది అని చెప్పి నువ్వు నేను సూసైడ్ చేసుకుంటా అంటే ఏంది అది?
ఇంకా అంతా వీక్ మైండ్.
ఇంత ఎంజాయ్ చేసినావు, ఈ లైఫ్ మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేసినావు. 2.5 సంవత్సరాలు నీకు కర్మ రాసి ఉంది, ఈ 2.5 సంవత్సరాలు అనుభవించు, అది కూడా అనుభవించు.
అష్టమ సేన, అష్టమ సేన.
లేదు లేదు, మనకు శని మిథునంలో ఉండి లగ్నం వచ్చేసి మన ఇదేంది కర్కాటక లగ్నము. ఇది 12వ చూపు నుండి చంద్రునిలో శని దశ, అది
ఓకే ఓకే. ఓ, వాళ్ళకి మహర్దశలో మీరు చెప్తున్నారు.
ఆ దశలో అంతర్దశలో.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు ఆ శని రెండో భావాన్ని చూస్తున్నాడు. ఈ పీరియడ్ వచ్చినప్పుడు 80 లక్షలు ఒక శాండ్ బిజినెస్ మీద ఇన్వెస్ట్ చేసిండట. 80 లక్షలు ఎంత డేంజర్ అదంటే ఆల్మోస్ట్ 1 crore రాలేదు, డబ్బులు ఇరుక్కపోయినవి.
ఇబ్బంది అయిందా?
విన్నరా? ఇక్కడ సప్తమాధిపతి ఎవరైతే ఉన్నారో 12లో ఉన్నాడు. 12లో ఉండి రెండవ స్థానాన్ని చూస్తాడు. ఏడవ స్థానం ఏమిటి? ఉదాహరణకు మనకు బిజినెస్ సప్తమం.
అవును, పార్ట్నర్షిప్.
ఏదో పార్ట్నర్లా లేదా ఏదో బిజినెస్ అంటే మనం ఎంచుకున్న వాళ్ళు మంచిగా ఎంచుకోవాలి, లేదా మనం నమ్మేటువంటి ఆ క్యాండిడేట్ మంచివాడా కాదనేది చూసుకోవాలి. ఇన్ని చూసుకొని మనం ముందుకెళ్ళాలి. ఏదో గుడ్డి వెళ్ళిపోయినాం, డబ్బులు ఇచ్చేసినాము, వాడు ఎంతో పర్సంటేజ్ ఇస్తా అన్నాడు లేదా ఇంకేదో అన్నాడు, అయిపోయింది మొత్తం. కనుక చాలా మటుకు ధైర్యం చెప్పాను. విషయం ఇది డబ్బులు వస్తాయి 2025 6 నెలల నుండి పలానా సమయం వరకు వస్తాయి డబ్బులు, don't worry, wait చేయండి, ఈ రెమెడీ చేసుకోండి అని చెప్పా. సరే గురువు గారు అని చెప్పి అన్నారు. అట్లా ఇక మరికొందరిది ఏమిటంటే వాస్తవానికి చంద్రుడు, ఒక అమ్మాయి వివాహం కావాలి అంటే చంద్రుడు బాగుండాలి. తల్లి ప్రేమ ఒకరు పొందాలి అన్నా కూడా చంద్రుడు బాగుండాలి. ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే 8వ స్థానంలో చాలా మనం చెప్పుకొని ఉన్నాం. 8వ స్థానంలో కానీ 6వ స్థానంలో కానీ చంద్రుడు ఉంటే నీచపడిపోయి కానీ కొంచెం కొంచెం వేరే సైడ్ లుక్స్తో వేరే గ్రహాల చూపు పడినా కూడా తల్లికి రివర్స్ మాట్లాడడము, తల్లిని కొట్టడానికి పోవడము, లేదా తల్లిని తిట్టడము లాంటివి ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి 100%. తల్లే వీరికి శత్రువులా అనిపిస్తుంది, బయట వారందరూ కూడా వీరికి మంచివారులాగానే కనబడతారు.
అలా తిడితే మళ్ళీ చంద్రుడు ఇంకా పాడే ఇంకా ఇబ్బంది పడతారు కదండి.
అది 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 ఇది ఇది దీని ఇంపాక్ట్ ఎక్కడ భార్య మీద చూపిస్తుంది. కనుక అన్నీ మనము ఓపికగా ఉండాలి. ఇక ఇది మొత్తము కూడా మనకు మూన్ అంటే చంద్రునికి సంబంధించినటువంటిది.
చేతిలో చెప్తున్నారా? Moon mount.
Yes అవును, ఏరియా ఏదైతే ఉందో మనకు ఇది చంద్రునికి సంబంధించి అధిపతి దీనికి.
Moon mount.
ఇది ఎంత స్మూత్గా ఉంటే అంత వీరు చంద్రునికి సంబంధించినటువంటి బలం పొందుతున్నారు అనేటువంటిది. కొంత ఇబ్బందికరంగాను లేదా ర్యాష్ గాను లేదా ఇక్కడ కొంత రేఖలు ఇబ్బందిగా ఉన్నా కూడా తప్పకుండా వీరు డిప్రెషన్కి ఎక్కువ గురయ్యేటువంటి పరిస్థితి. నైట్ టైం నిద్ర కూడా పట్టదు, గుండె హార్ట్ బీటు ఎక్కువ కూడా కొట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వీరందరూ ఈశ్వరుణ్ణి శరణు కోరాలి. ఎందుకు అంటే సోమవారము ఈ యొక్క మనకు చంద్రునికి సంబంధించింది. చంద్రునికి సంబంధించిన అధిపతి ఎవరు అనుకుంటే గౌరీ శంకరుడు. కనుక ఈ యొక్క సోమవారము పాలు శర్కర కలిపినటువంటి మిశ్రమాన్ని తప్పకుండా ఈశ్వరునికి ఒక 3 సోమవారాలు అభిషేకం చేసుకున్నట్టయితే తప్పకుండా ఆ యొక్క పవర్ జనరేట్ అవుతుంది. అయితే మీరేం చేస్తారు ముఖ్యంగా అంటే ఎదుటి వారితో కానీ లేదా మీ భార్యతో కానీ మీ భర్తతో కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొనేటువంటి వారు ఎక్కువగా కూడా ప్రేమను పంచే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మానసికంగా ఒక వ్యక్తి దృఢంగా లేడు, తను ఏం చేయాలి? మానసికంగా ధైర్యం చెప్పాలి. కనుక నువ్వు మానసికంగా దృఢంగా లేవు, నువ్వు అందుకే ఈ విధంగా ఉన్నావు, నిన్ను ఎవరు నీతో మాట్లాడద్దు, నువ్వు పిచ్చోనివి అంటే వాడు ఇంకింత ఇబ్బంది అవుతుంది.
ఇంకా ఎత్తి పొడుస్తుంటే ఎట్లా? యా,
కనుక తనకు మోటివేషన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ నేను గుడికి రాను, నాకు సిగ్గు అని అనుకునేటువంటి వారు ఇంట్లోనే చక్కగా కూడా
అసలు ఇంకా గుడికి రాను అనే వాళ్ళకి రెమెడీ చెప్పటం అనవసరం అండి.
జనరల్గా
నాకైతే నచ్చదు నిజంగా చెప్తాను. ఎందుకంటే గుడికి రాకుండా ఏమిటి
ఎవరైనా ఉంటా సిగ్గు అనుకున్నట్టయితే ఇట్లా ఉంటారు కొందరు అనుకునేటువంటి వారు ఏం చేస్తారంటే ప్రదోష కాలంలో
సిగ్గేంటండి సిగ్గు, ఇలా సిగ్గు సేవడా? మీరు చెప్తున్నారా? సరే చెప్పండి, మీ హృదయం మంచిది.
పౌర్ణమి రోజు జనరల్గా అంటే నేను ఎందుకంటే అమ్మ ఇప్పుడు మాకు అయ్యో గుళ్ళు లేవు, అందుబాటులో లేవు,
ఏమండి, ఆదివారం ఆదివారం వస్తే చక్కగా వేరే ధర్మం వాళ్ళు ఎలా వెళ్తారు కదా.
వెళ్తారు అందరు.
మనం అసలు వారంలో ఒక్కరోజైనా వెళ్తున్నామా?
నేను అనేది తప్ప నేనేం చెప్తున్నా,
మీరు ఒక గుళ్ళో మంచి ప్రధాన అర్చకులు, మీరు ఎంటర్టైన్ చేయకండి.
రోజు రావాలి, రావద్దని కాదు. నేను నా వర్షన్ ఏంటిది అంటే వీరికి అందుబాటులో గుడి లేదు.
యా,
ఒకవేళ అందుబాటులో గుడి లేదు, ఈ గుడి కోసం ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉన్నాయి. నేను మారుతాను కాల్స్, గురువుగారు ఇప్పుడు టెంపుల్ అంటే అబ్బా నవగ్రహాల దగ్గర దీపారాధన అంటే
బ్యూటిఫుల్ అండి. ఏ కలర్ పెన్తో రాయమంటారు అది కూడా చెప్పేయండి.
Green.
Green colour pen. Right అండి, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ యాంగ్జైటీ ఇష్యూస్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాటి నుంచి మన వాళ్ళు బయటపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అండి. నమస్కారం.